మావోయిస్టు పార్టీ సంచలన ప్రకటన చేసింది. ఈ మేరకు ఆయుధ విరమణపై ఓ తేదీని ప్రకటించింది. జనవరి ఒకటిన ఆయుధాలను విడిచి సామూహికంగా లొంగిపోతామని తెలిపారు. జనవరి ఒకటిన సాయుధ కాల్పులను విరమిస్తున్నట్లు స్పష్టం చేసింది. ఒక్కొక్కరు బదులుగా అందరం ఒకేసారి లొంగిపోతామని వెల్లడించడం సంచలనంగా మారింది. ఏఎంసీ జోన్ ప్రతినిధి ఆనంద్ పేరుతో ఈ మేరకు ఒక లేఖను విడుదల చేశామని, ఎక్కువ ప్రాధాన్యతనిచ్చే ప్రభుత్వం ఎదుట ఆయుధ విరమణ చేస్తామని స్పష్టం చేశారు. ఆయుధాలు వదులుకోవడం అంటే ప్రజలకు ద్రోహం చేయడం కాదని ఏఎం ఎంఎంసీ జోన్ ప్రతినిధి అనంత్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఈ క్రమంలోనే ఆయుధ విరమణపై మావోయిస్టు పార్టీ ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. Maharashtra, Madhya Pradesh, Chhattisgarh special zonal committee పేరిట Communist Party of India Maoist ఈ మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు పంపిన ఈ లేఖలో ప్రభుత్వం పిలుపిస్తే శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించింది. చర్చలు ఎప్పుడు, ఎక్కడ నిర్వహిస్తారో మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అధికారికంగా ప్రకటించాలని కోరారు. డిసెంబర్ ఒకటి నుంచి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ ప్రతిరోజు విడుదల పదకొండు నుంచి పదిహేను గంటల పదిహేను నిమిషాల మధ్య సంప్రదింపులకు ఓపెన్ లైన్ గా ఒక ఫోన్ నంబర్ను విడుదల చేశారు. పోరాట విరామ సమయంలో ఏ దాడులు, ప్రతిదాడులు జరగకూడదని, ఈ నిర్ణయాన్ని అందరూ గౌరవించాలని మావోయిస్టులు కోరారు.